ವಿಪ್ರ ಬಾಂಧವರು ಮೈಸೂರು ಇದರ ವತಿಯಿಂದ ನಮ್ಮ ರಾಜು ಅವರಿಗೆ ನಾವಿಲ್ಲಿ 1908ರಲ್ಲಿ, 908 ಅಲ್ಲಿ ನಾವಿಲ್ಲಿ ಲೇಔಟ್ ಎಲ್ಲ ಮಾಡಿದ್ವಿ. ಮತಸ್ಥರ ಬ್ರಾಹ್ಮಣರೆಲ್ಲ ಸೇರಿ ಅವಾಗಿಂದ ಹೆಚ್ಚು ಕಮ್ಮಿ ನಾವು ಇವರು ಎಲ್ಲ ಒಂದು 25 ವರ್ಷದಿಂದ ಸ್ನೇಹಿತರಾಗಿದ್ದೀವಿ. ಇವತ್ತಿಗೂ ಹಾಗೆ ನಡ್ಕೊಂಡು ಬರ್ತಾ ಇದ್ದೀವಿ. ಈ ಫ್ಲಡ್ ಬಂದಾಗ ಕೂಡ ನಾವು ಇವರೆಲ್ಲ ಸೇರಿ ಮನೆ ಮನೆಗೆ ಹೋಗಿ ಎಲ್ಲ ಬೇಕಾದಷ್ಟು ನಮ್ಮ ಕೈಲಾದಷ್ಟು ಸಹಾಯಗಳನ್ನ ಮಾಡಿದ್ವಿ. ನಾವು ಮಾಡಿದ್ವಿ ಅನ್ನೋದಕ್ಕಿಂತ ರಾಯರು ಇದನ್ನೆಲ್ಲ ನಮ್ಮ ಕೈಲಿ ಮಾಡಿಸಿದ್ದಾರೆ ಅನ್ನೋ ಭಾವನೆ ನಮ್ಮದು. ಈಗೇನಂದರೆ ಒಂದು ಸಪ್ತಋಷಿ ಸೌಹಾರ್ದ ಪತ್ತಿನ ಸಹಕಾರ ಸಂಘ ನಿಯಮಿತ ಅಂತೇಳಿ ಒಂದು ಮೈಸೂರಲ್ಲಿ, ಇದು ನಮ್ದು 28 ವರ್ಷ ಆಯಿತು. 25ನೇ ವರ್ಷದ ಒಂದು ಸೆಲೆಬ್ರೇಷನ್ ಅಂತೇಳಿ ಮಾಡಿದ್ವಿ. ಡಿಸೆಂಬರಲ್ಲಿ ನಮ್ಮದೊಂದು ಎಲೆಕ್ಷನ್ ಆಯಿತು ತಿರ್ಗಾ. ಆ ಎಲೆಕ್ಷನ್ ಇದ್ದಿದ್ದರಿಂದ ನಾವು ಮಾಡೋಕ್ಕಾಗಿಲ್ಲ. ಎಲೆಕ್ಷನ್ ಬಂದಾಗ ರಾಜು ಅವರು ನಮ್ಮ ಸ್ನೇಹಿತರೆಲ್ಲ ಬಂದಿದ್ದರು, ಸೊಸೈಟಿಯವರು. ಅವರಿಗೆಲ್ಲ ಏನೋ ಶಾಲು ಹೊದಿಸಿ ಸನ್ಮಾನ ಮಾಡಿದ್ರು. ಇವ್ರಿಗೂ ಎಲ್ಲರಿಗೂ ಇನ್ವೈಟ್ ಮಾಡಿದ್ವಿ, ಬನ್ನಿ ನೀವು ದಯವಿಟ್ಟು ನಮಗೆ ನಮ್ಮ ಹೈನಸ್ ಎಲ್ಲ ಬಂದಿರ್ತಾರೆ, ಅವ್ರ ಎದುರಿಗೆಲ್ಲ ನಿಮ್ಮನ್ನು ಸನ್ಮಾನ ಮಾಡೋಣ. ಇವರೇನೋ ಅವ್ರ ಬ್ರದರ ಮಗನ ಮ್ಯಾರೇಜ್ ಇತ್ತು ಅಂತೇಳಿ ಅವರು ಬರಲಿಲ್ಲ. ಆ ಕಾರಣದಿಂದ ಅದಕ್ಕೆ ಅದರ ಪರವಾಗಿ ಪ್ಲಸ್ ಶ್ರೀನಿವಾಸ ಕಲ್ಯಾಣ ಸಮಿತಿ ಪರವಾಗಿ ಅವ್ರಿಗೊಂದು ಶಾಲು, ಒಂದು ಮೊಮೆಂಟೋ ಕೊಟ್ಟಿದ್ದೀವಿ.
ఈరోజు నాకు జరిగిన ఈ సన్మానానికి నేను సంతోషించడమే కాకుండా చాలామందికి చెప్పే విషయం అంటే, గత 20 సంవత్సరాల కిందట నాకు పెద్దలు గుర్రాజు గారితో ఏర్పడిన పరిచయము ఒక బ్రాహ్మణ సంఘాలకు ఒక మా స్నేహానికి ఒక నిలువెత్తు సాక్ష్యం ఈరోజు కనపడుతుంది. 25 సంవత్సరాల నుంచి మా పరిచయం మూలంగా గుర్రాజు గారు విప్రబాంధర సంఘ అని స్థాపించి ఈరోజు వేలాది మంది బ్రాహ్మణస్తులు ఆ సంఘంలో ఉన్నారు. దాంతోపాటు సప్తఋషి సంఘ, శ్రీనివాస కళ్యాణ సంఘాలు కూడా పెద్దలు గుర్రాజు గారు స్థాపించి అక్కడ మైసూర్ కర్ణాటకలో ఒక బ్రాహ్మణుల సమాజంలో గొప్ప వ్యక్తిగా ఉన్నారు. ఆ బ్రాహ్మణ్స్ అందరూ వేలాది మంది కలిసి నాకున్నటువంటి ఈ స్నేహము, వరదలప్పుడు బ్రాహ్మణ్స్కు నేను చేసిన సహాయ సహకారాలకు వాళ్ళందరూ నన్ను గుర్తించి, నా సేవకు గుర్తించి ఈరోజు మైసూర్కే రమ్మని నన్ను పిలవడం జరిగింది. అక్కడ మైసూర్ మహారాజు గారి చేతుల మీద నాకు సన్మానం చేసి అలానే ఆశతో వాళ్ళు ఉండేవాళ్ళు. అయినా నేను కొన్ని కారణాలకు పోలేకపోవడం మూలంగా వారే ఇక్కడికి వచ్చి నాకు ఈరోజు ఈ సన్మానం చేయడానికి చాలా సంతోషిస్తున్నాను. నాకు సన్మానం చేయడం కాకుండా వాళ్ళు ఒక మంచి మెమోంటోని నాకు ఇవ్వడము, దాంతోపాటు వాళ్ళ సప్తఋషి సంఘ బుక్ని, అంటే వాళ్ళ బ్రాహ్మణ్స్ ఉన్నటువంటి టీం బుక్లో నేను క్రైస్తవుడైనా నేను ఒక బ్రాహ్మణ మిత్రుడని, బ్రాహ్మణ స్నేహితుడనేసి, ఒక మంచి సేవకుడని వాళ్ళ బుక్లోనే 20 సంవత్సరాల వేడుకలు చేసినందుకు సావనీర్ బుక్లో ఒక క్రైస్తవుడైనా నన్ను గుర్తించి ఒక ఈ బ్రాహ్మణ సంఘాలలో నా ఫోటోతో సహా వాళ్ళు పెట్టిన విధానికి ఆ గుర్రాజు గారిని అయితేనేమి, మొత్తం బ్రాహ్మణ సంఘాలకన్నిటికీ నా హృదయపూర్వక, సొసైటీ అందరి వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సప్తఋషి సంఘ సొసైటీ అయితేనేమి, శ్రీనివాస కళ్యాణ సొసైటీ అయితేనేమి, విప్రబాంధవ సంఘాలకైతేనేమి, ప్రతి ఒక్క బ్రాహ్మణ సంఘాలకి నేను పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు చూపినటువంటి ఈ ప్రేమకు నా జీవితాంతం మీకు రుణ